మరి ఈ రోజున నరసాపురం పట్టణంలో మరి దివ్యాంగ సోదరులందరూ కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కూటమి ప్రభుత్వం ద్వారా మరి ఏదైతే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం మరి కొత్త పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మరి దివ్యాంగ సోదరులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా కూడా మరి కూటమి ప్రభుత్వం ముందుకు రావడం, అదేవిధంగా ఏదైతే వీళ్ళకి టిడ్కో హౌసెస్ గవర్నమెంట్ ఇస్తుందో ఆ ఇళ్లలో కూడా మొదటి అంతస్తులోని వీళ్ళందరికీ కూడా మరి హౌసెస్ ఇచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకు రావడం, మరి వినికిడి లోపం ఉన్నటువంటి మరి దివ్యాంగులు ఉంటారు, వారందరికీ కూడా మరి పరికరాలు కూడా మరి వాళ్ళందరికీ ఒక మంచి నాణ్యత గల పరికరాలు ఇచ్చే విధంగా దానికి సంబంధించినటువంటి స్కూల్స్ ఏర్పాటు చేసి వారందరికీ వినికిడికి లోపాలు లేకుండా కూడా వారందరికీ కూడా అన్ని సదుపాయాలు కల్పి.